Vanamamalai Varadacharyulu కాలం 1912 నుండి 1984 వరకు. వానమామలై వరదాచార్యులు స్వస్థలం వరంగల్లు జిల్లా మడికొండ. నివాసం మాత్రం ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు. రచనలు: పోతన చరిత్రము 1968లో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం. మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతుబిడ్డ, రైతుబిడ్డ బుర్రకథల సంపుటి, దాగుడుమూతలు, మాతృప్రేమ. బిరుదులు: అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధురకవి, కవి చక్రవర్తి. పురస్కారాలు: ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం 1968లో వచ్చింది. సంపూర్ణానంద విశ్వవిద్యాలయం వారణాసి వారి చేత విద్యావాచస్పతి ఈ 1976లో డిలిట్ పట్టా పొందడం జరిగింది. సంస్కృతం, తెలుగు భాషల్లో చక్కని పాండిత్యం ఉంది. ఉర్దూ, మరాఠీ భాషల్లో నైపుణ్యం ఉంది. పోతన బాల్యం అనే పాఠ్యాంశంలో తిప్పన, పోతనలు వారి మధ్య ప్రేమ ఆసక్తులను గురించి తెలుపడమే పాఠ్యాంశ ఉద్దేశం. ప్రక్రియ: పద్యకావ్యం. పద్యకావ్యం అంటే కావ్యం అనగా వర్ణనలతో కూడి ఉండేది.